ప్రజా సంకల్పం ప్రశ్నిస్తుంది. ఎవరిని ప్రశ్నిస్తుంది అంటే మన తెలంగాణ పురపాలక శాఖ మంత్రి గారు. ఎందుకు ప్రశ్నిస్తున్నాం? నిత్యం Twitter వేదికగా ప్రభుత్వ అధికారిక మాధ్యమాల ద్వారా ఫేస్బుక్ అయినా, ఇన్స్టాగ్రామ్ అయినా, ఈమెయిల్ ద్వారా, ఆన్లైన్ ద్వారా అవినీతి అక్రమాలను ప్రశ్నిస్తున్నాం. ముఖ్యంగా ghmc hmda పరిధిలో అక్రమ నిర్మాణాలు, చెరువుల కబ్జాలు, మూసీ కబ్జా, వీటి మీద మాత్రం ఎప్పుడూ స్పందించని మన పురపాలక శాఖ మంత్రి గారు. మన నిద్రపోతున్నా పురపాలక శాఖ మంత్రి గారు? చెప్పండి రేవంత్ రెడ్డి గారు, పురపాలక శాఖ మంత్రి నిద్రపోతున్నాడా? ఎస్, మేము ఇలానే ప్రశ్నిస్తాము. ఒక ఉదాహరణ మీకు చెప్తున్నాను. ghmc సర్కిల్ ఎయిటీన్ ఒక అవినీతి అధికారి మీద తెలంగాణ Journalist సంక్షేమ సంఘం, అందులో నేను కూడా స్పోక్స్ పర్సన్ కాబట్టి మేము ఈ అవినీతి అధికారి గురించి వాస్తవాలతో, అంటే ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని గండి కొడుతూ తన అక్రమంగా తన జేబులో నింపుకుంటూ అక్రమ నిర్మాణాలకు అనుమతులు ఇచ్చాడు. ఎన్నో చాలా ఇచ్చాడు. మేము ప్రజా సంకల్పం మాత్రం ఒక పదకొండు పదమూడు అక్రమ నిర్మాణాలకు వెళ్ళి వాటి వివరాలు పూర్తిగా మీ దృష్టికి తీసుకొచ్చాము. దాదాపు మేము ముప్పై నలభై ఇచ్చాము. ఆ మొత్తం వాస్తవాలతో సహా ఇచ్చాము. ఎప్పుడు? జూలైలో, జూన్ జూలైలో. ఇప్పుడు ఈ మధ్య ఏం చేశారంటే ఒకటి అవినీతి అధికారిని ట్రాన్స్ఫర్ చేశారు. ఎక్కడి నుంచి? ఖైరతాబాద్ నుంచి మళ్ళీ బేగంపేటకి. మరి ఆ అవినీతి అధికారి అక్రమంగా అవినీతికి పాల్గొని ఇచ్చిన అక్రమ నిర్మాణాల మీద ఎలాంటి చర్యలు లేవు. ఎందుకు లేవు చర్యలు? ఎంఏయుడి అధికారులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎంఏయుడి అధికారులకు దయచేసి ఈ యొక్క అక్రమ ఈ అవినీతి అధికారి ఇచ్చిన అక్రమ నిర్మాణాలకు అనుమతులు ఇచ్చాడు కాబట్టి ఆ అక్రమ నిర్మాణాల మీద చర్యలు తీసుకోవాలి. ఎస్, లేదు అంటే ఇక్కడ మొత్తం పురపాలక శాఖ అంతా అవినీతిమయమని అర్థమైపోతుంది. ముఖ్య ముఖ్యమంత్రి గారు నిద్ర లేపండి పురపాలక శాఖ మంత్రిని. ghmc సర్కిల్ ఎయిటీన్ అవినీతి అధికారి ట్రాన్స్ఫర్ చేయడం కాదు, అవినీతి అధికారి ఇచ్చిన అక్రమ నిర్మాణాలకు అనుమతులు ఇచ్చాడో వాటి మీద అన్నిటి మీద చర్యలు తీసుకోవాలి అని మేము డివైడ్ చేస్తున్నాము ప్రజా సంకల్పం మీడియా ద్వారా. అలాగే తెలంగాణ Journalist సంక్షేమ సంఘం ఒక విజ్ఞప్తి చేస్తుంది సంక్షేమ సంఘానికి, ఏదైతే మనము అక్రమ నిర్మాణాల మీద ఫిర్యాదు చేశామో అవినీతి అధికారులను ట్రాన్స్ఫర్ చేశారు అంతవరకే, మరి చర్యలు లేవు అక్రమ నిర్మాణ అక్రమ నిర్మాణాల మీద. కాబట్టి వీటి మీద దృష్టి పెట్టాలి టీజీఎస్ఎస్ తెలంగాణ Journalist సంక్షేమ సంఘం మేము విజ్ఞప్తి చేస్తుంది ప్రజా సంకల్పం. ముఖ్యమంత్రి గారు, మీరు ఇంకా ఎన్ని రోజులు ఇలా మౌనంగా ఉంటారు? టీవీల ముందు ఏదేదో మాట్లాడతారు. ghmc hmda పరిధిలో ఉన్న చెరువులు అన్ని కబ్జాలు. హైడ్రా అసలు హైడ్రా ఎందుకు ఏ చెరువు కా బతుకమ్మ పుట్ట పెట్టుకుని అన్నింటినీ మేము అన్ని వేల కోట్ల భూములు కాపాడాం, ఎన్ని వేల కోట్ల భూములు కాపాడడం అంటారు. పేదోళ్ళ ఇల్లు గులగొడుతున్నారు. మరి అవినీతి అధికారుల మీద ఎందుకు చర్యలు లేవు? ఆ భూములు కబ్జా కావడానికి కారణమైన అధికారుల మీద చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు? అంటే ఇక్కడ ఏమో ఇక్కడ ఏమవుతుంది, ఏమి ఏమి వాస్తవాలు తెలుసు అర్థం చేసుకోవాలంటే అవినీతి అధికారులు కాపాడుతున్న హైడ్రా. ఎస్, అవినీతి అధికారులు కాపాడుతున్న రామంతాపూర్ పెద్ద చెరువులో ఎఫ్టీఎల్ అక్రమంగా నిర్మాణం జరుగుతుంది. ఏమంటే ఎన్ఓసి ఇచ్చారు ఇరిగేషన్ ఇరిగేషన్ ఎవరో ఇచ్చిన అధికారి ఎఫ్టీఎల్ ఎన్ఓసి ఇచ్చిన అధికారిని చర్యలు తీసుకోండి, ghmc వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. ఇంకా కోర్టులో ఆల్రెడీ హైకోర్టులో కేసు హియరింగ్ నడుస్తుంది. కాబట్టి అక్రమ నిర్మాణాలను జస్ట్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, మెసేజ్లు వస్తాయి ఇవాళ అనదర్ కన్స్ట్రక్షన్ ప్రాబ్లం రీసాల్వ్ అని. ఏం చేస్తున్నారు వీళ్ళు అధికారులు? నోటీస్ పంపించే రీసాల్వ్? నోటీసు కాదు, ఆ ఇల్లు తక్షణమే అక్రమంగా కూలగొట్టాల్సిందే. ఎంతైతే డివియేషన్ అయినా అవన్నీ తీసేయాల్సిందే, రిమూవ్ చేయాల్సిందే అక్రమంగా కట్టినవన్నీ. అప్పుడే న్యాయం చేసినట్లు. లేదంటే ఈ అవినీతిలో ప్రతి ఒక్కరికి భాగస్వామ్యం ఉందని అర్థమైపోతుంది. ఇప్పటికైనా పురపాలక శాఖ మంత్రి నిద్ర లేచి మా యొక్క అన్ని చూడండి, ఆ ట్విట్టర్లో ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఫిర్యాదులు ఎంతమంది చేస్తున్నారు, మేము ఒకరిగా చాలా మంది ఫిర్యాదు చేస్తున్నారు. ఒక పౌర సమాజానికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాం ప్రజా సంకల్ప మీడియా ద్వారా. మా వీడియోలను మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయండి, చాలా ఇంపార్టెంట్ కామెంట్ అనేది. మనకు హక్కులతో పాటు బాధ్యతతో పాటు హక్కులు కూడా ఉన్నాయని మర్చిపోకండి. మీరు మీ యొక్క ఈ యొక్క రిప్లై మాకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్కరు జాగ్రత్తగా కావాలి. పౌర సమాజం అవినీతి అక్రమాలను పోరాటం చేయండి. ఈ యొక్క మా పోరాటంలో మీరు కూడా భాగస్వామ్యం కావాలని విజ్ఞప్తి చేస్తుంది బాపట్ల కృష్ణమోహన్ ప్రజా సంకల్పం నుంచి.